నమస్తే, welcome to our channel. Chilakaluripet M L C Marri Rajasekhar తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడమే కాకుండా వైసీపీకి కూడా దూరం అవుతున్నట్లు చెప్పారు. త్వరలోనే టీడీపీలో చేరతానని కూడా స్పష్టం చేశారు. అయితే ఈ నేపథ్యంలో మాజీ మంత్రి vidadala rajini press meet పెట్టి మరీ ఆయనను విమర్శిస్తున్నారు. ఆమె ఏం మాట్లాడుతున్నారు, అందులో వాస్తవం ఉందా, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ analyst ashok గారు. అశోక్ గారు నమస్తే.
నమస్తే అమ్మా.
అశోక్ గారు, మనం వైసీపీలో చూసుకున్నట్లయితే వరుసగా ఒకరి తర్వాత ఒకరు పార్టీలు మారడం కానివ్వండి, లేదు అంటే వైసీపీకి గుడ్ బై చెప్పడం కానివ్వండి జరుగుతుంది. ఈ నేపథ్యంలో మర్రి రాజశేఖర్ కూడా ఈ లిస్ట్ లో చేరారు. ఈయన వెళ్తా వెళ్తా కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. వైసీపీ జగన్మోహన్ రెడ్డి వైఖరి వల్లే నేను పార్టీకి దూరం అవుతున్నానని, నాకు ఇక్కడ గౌరవం లేదు అని చెప్పి ఆయన మెయిన్ గా చెప్పింది. మరి దీన్ని బేస్ చేసుకుని vidadala rajini గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయనను విమర్శిస్తున్నారు. వైసీపీ పార్టీ ఎప్పుడు తనకు గౌరవం ఇచ్చిందని, ఓడినా సరే గౌరవం ఇచ్చిందని ఆమె అంటున్నారు. ఇందులో వాస్తవం ఉందా, లేదు అంటే ఆమె ఇప్పుడు ఇంత సడన్ గా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటి? అంటే వైసీపీ నుంచి అందరూ కూడా వేరే పార్టీలకు దారి చూసుకుంటున్నారు, లేదు అంటే గుడ్ బై చెప్తున్న నేపథ్యంలో ఆమె కొంచెం సానుకూలంగా మాట్లాడుతున్నారా ఏంటి?
ఇప్పుడు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చూస్తే అండి, వాస్తవంగా రోజా ఆర్కే రోజా గారు నగిరి నుంచి పోటీ చేసిన సమయంలో నాకు దగ్గర స్నేహితుడు ఉంటే అక్కడికి వెళ్ళిన, నేను ఏదైతే స్నేహితుడిని నేను చెప్తున్నానో ఆ ఊరికే వచ్చింది రోజా. అప్పుడు టెక్నికల్గా కానీ గ్రౌండ్ లెవెల్ రూట్స్ మాట్లాడుకుంటారు ఆటోమేటిక్గా. అది ఎవరు తెలియని వాళ్ళు, తెలివి తక్కువ వాళ్ళు ఏది అని కాదు. ఒకటి నేను చెప్తేనో నువ్వు చెప్తేనో నమ్మే పరిస్థితిలో జనం లేరు సహజంగా. అక్కడ సాక్షి చెప్తేనో ఈనాడు చెప్తేనో. ఆ రోజున గ్రౌండ్ లెవెల్ ఏమైందంటే, నా దాంట్లో ఇంక చూపించమంటే నేను మొబైల్లో అన్ని వీడియోస్ చూపిస్తాను. ఆర్కే రోజా నేను వస్తే జనం అంతమంది వస్తారు, ఎంతమంది రోజు వస్తారని చెప్తూ ఉంటుంది కదా. దరిదాపులో ఒక ముప్పై మంది కూడా రాలా. ఒక్క చోట అక్కడి నుంచి వేరే చోటకి వెళ్ళేటప్పుడు ఆ ఊరికి రాకూడదు అని చెప్పి ముందుగానే, అంటే అక్కడ టీడీపీ వాళ్ళు కాదు, ఎస్సీలు ఎస్టీలు ఉన్నటువంటి కాలనీ అది, మా దగ్గరికి రావద్దు అంటే మాకు కనీసం రోడ్లే లేదు అని చెప్పి, అంటే అంత వ్యతిరేకత చూపించే అంత స్టేచర్ కూడా రోజాకి లేదు. అంటే నియోజకవర్గం స్థాయిలో వాళ్ళకి అర్థమైపోతుంది గ్రౌండ్ లెవెల్లో. ఇప్పుడు విడదల రజనీకి సంబంధించి ఆవిడ ఈ మాత్రం మాట్లాడుతుందంటే అటు జగన్మోహన్ రెడ్డిని ప్రసన్నం చేసుకోవడానికి కాదు, వాస్తవంగా అక్కడ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తప్పదు. ఆర్కే రోజా ఓడిపోతుంది అని చెప్పి ఆవిడికి కనీసం నామినేషన్ వేయకముందే కూడా తెలుసు పక్కా. మీరు కావాలంటే నగిరిలో ఎవరిని టచ్ చేసి చూసినా కూడా మీకు అర్థమవుతుంది. సో వాళ్ళకి ఆల్రెడీ క్లారిటీ. ఇప్పుడు vidadala rajini బయటకు వచ్చి మాట్లాడితే అటు జగన్మోహన్ రెడ్డి ఇంప్రెస్ అవుతాడు, ఇది కాదు. తప్పని పరిస్థితిలో బాధ్యతగా మాట్లాడాల్సి వచ్చింది అక్కడ దాకా. కానీ మీరు చెప్పిన దాంట్లో ఒక్క కీలకమైన విమర్శ కూడా మర్రి రాజశేఖర్ అట్లాంటోడు, లేకుండా అంటే గతంలో అవినీతి చేసినాడు అనే మాట ఒక్క మాట కూడా అనలా. మర్రి రాజశేఖర్ గారి గురించి ఆమె చెప్పింది ఏంటంటే, వైసీపీ నాకు తగినంత సముచిత స్థానం ఇవ్వలేదని చెప్పి నేను రాజీనామా చేస్తున్నాను అని చెప్పి ఆయన హుందాగా చెప్పేసి వెళ్ళిపోయినాడు. జగన్మోహన్ రెడ్డి పైన కనీసం విపరీతమైన విమర్శలు కూడా చేయలే. ఈయన సాటిస్ఫాక్షన్ ఆయన చూసుకున్నాడంటే ఇన్ని రోజులు తప్పలేదు, ఒక బాటిల్లో ఒక చీమని వేసి మూత పెట్టేస్తాము, అది ఎంతసేపు బతకగలుగుతుంది, దానికంటూ బయటికి రావాలని చెప్పి ప్రయత్నం చేస్తానే ఉంటుంది. అంటే ఊపిరి అందట్లేదు వాళ్ళకి. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఒక మాటలో చెప్పాలంటే ఇంటర్నేషనల్ సినిమాలో చెప్పాలంటే డాన్ లెవెల్ జగన్మోహన్ రెడ్డి. వాడు మంచోడా చెడ్డోడా, ఇప్పుడు భీష్ముడు అంత తోడు దుర్యోధనుడి కింద పనిచేయాల్సి వచ్చింది. కొన్ని పరిస్థితుల ప్రభావాల రీత్యా బయటపడే ఛాన్స్ అంటూ ఉండదు. సో మర్రి రాజశేఖర్ గారు ఇంకా నెక్స్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి వస్తాడేమో, పరిస్థితులు ఎట్టుంటాయో ఏమనుకోని చెప్పి వాళ్ళకు గౌరవం ఉన్నా లేకున్నా కూడా ముసుగులో గుద్దులాటలాగా వెళ్తా వచ్చాడు. ఈ రోజున ఒకరికొకరు ఒకరికొకరు గతంలో చూసాం, వాసిరెడ్డి పద్మ గారు బయటకు వచ్చి ఏం మాట్లాడినారు, జగన్మోహన్ రెడ్డి తన వైఖరి వల్ల అందరినీ కోల్పోతున్నాడు, కనీసం అతను కోటరీ దాటి మేము కనీసం ఆ సమస్యలు చెప్పుకోలేకపోతున్నాము. గతంలో ఆయన రాజీనామా చేసి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు గెలుచుకున్న రోజు నుంచి, గెలుచుకోక ముందు కాదు, ఇద్దరే అంటే రెండే రెండు చోట్ల పోటీ జరిగింది, ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్సీ, అటు విజయమ్మ ఇటు జగన్మోహన్ రెడ్డి. అక్కడ పోటీ చేసినప్పటి నుంచి వాసిరెడ్డి పద్మ ఇటువంటి వాళ్ళందరూ, అంబటి రాంబాబు ఇటువంటి హ్యాడ్ కోర్ ఎవరైతే చాలా మంది దగ్గర ఉన్నారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు. ముఖ్యంగా అసలు మర్రి రాజశేఖర్ గారి గురించి అనేటప్పుడు విజయసాయి రెడ్డి గురించి ఏం మాట్లాడగలుగుతుంది vidadala rajini గారు? అదేవిధంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గురించి ఏం మాట్లాడగలుగుతుంది? మాట్లాడేంత స్థాయి లేదు ఆవిడికి. వీళ్ళిద్దరి పేరు ధైర్యం దమ్ముంటే vidadala rajini గారు మాట్లాడితే ఇంకొక రోజు నేను మాట్లాడమంటే ఒక ఇరవై నిమిషాలు మాట్లాడగలుగుతా, విజయసాయి రెడ్డి పేరెత్తి కానీ లేదా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పేరెత్తి కానీ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇన్ డెప్త్ ఏదైతే అవినీతి చేసింటాడో ప్రతి ఒక్కటి తన పుట్టు పూర్వోత్తరాలు అన్నీ తెలుసు వీళ్ళిద్దరికి. వీళ్ళిద్దరి పైన మాట్లాడదు. ఎందుకంటే ఈవిడికి ఫండింగ్ ఇచ్చింది కానీ, లేదా ఈవిడ ఎక్కడ బుల్లెట్లు ఇచ్చిన టైంలో ఎవరు ఆమెకి డబ్బులు ఇచ్చారో, అంటే గతంలో నుండి వంద నుంచి నూట ఇరవై దాకా బుల్లెట్లు ఇచ్చింది ఆవిడ ఎమ్మెల్యేగా గెలిచిన సమయంలో, గెలవకముందు ఎలక్షన్ టైంలో. సో ఈవిడ ప్రతి నడవడిక విజయసాయి రెడ్డికి తెలుసు. ఈవిడ రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఒక స్టోన్ క్రషర్ దగ్గర నుంచి బెదిరించి ఒక ఎస్పీని ఇన్వాల్వ్ చేసి, విజిలెన్స్ ఎస్పీని ఇతను పిఏకి ఒక ఇరవై లక్షలు ఇప్పించి ఈవిడ రెండు కోట్లు దండుకునిందంటే ఇటువంటి పుట్టు పూర్వోత్తరాలన్నీ విజయసాయి రెడ్డికి తెలుసు. ఆవిడకి దమ్ము ధైర్యం ఉంటే విజయసాయి రెడ్డి పేరెత్తి మాట్లాడాలి. సో ఇక్కడ మర్రి రాజశేఖర్ గారు స్వతహాగా తన స్వాభిమానంతో వ్యక్తిగత బలంతో ఒక ఎర్రంనాయుడు గారు కావచ్చు, గతంలో రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు అండి ఎర్రంనాయుడు గారికి టికెట్ ఇచ్చారు. తర్వాత కొన్ని కారణాలు అయితే ఎర్రంనాయుడు గారికి టికెట్ ఇవ్వాల, ఇండిపెండెంట్ గా పోటీ చేసి గెలిచాడు. అంటే కొంతమంది వ్యక్తిత్వాలు ఆ విధంగా ఉంటాయి, అంటే సొంత బలం ఉంటుంది పార్టీలకు అతీతంగా. తర్వాత మళ్ళీ ఎర్రంనాయుడు అక్కడ మళ్ళీ టీడీపీలో జాయిన్ అవడం ఇదంతా వేరే విషయం కావచ్చు. సో అటువంటి కోవలకు చెందిన వ్యక్తే మర్రి రాజశేఖర్ గారు. రెండు వేల నాలుగులో వ్యక్తిగతంగా ఇండిపెండెంట్ గా పోటీ చేసి మరీ గెలిచాడు మర్రి రాజశేఖర్ గారు. అటువంటి క్యాండిడేట్ ని దగ్గర హక్కును చేర్చుకోవాలని ఎవరైనా అనుకుంటారు.
అప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి నడవడిక శైలి బాగానే ఉండిండొచ్చు కాక, ఒక్క సైడు మహాసేన రాజేష్ గారు, ఒక సైడు త్రిబులార్ గారు, ఇటువంటి అంటే రాష్ట్రంలో ఎవరైతే కొద్దిమేర క్రౌడ్ పుల్లర్స్ ఉంటారో వాళ్ళందరినీ దగ్గర తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన స్వభావం బాగానే ఉంది. తర్వాత ఏమైంది, నేను సీఎం అయినాను అంటే సీఎం అంటే పెద్ద డాన్ అనుకొని ఒక్కరి కూడా దరిచారనీల జగన్మోహన్ రెడ్డి. అటువంటి కోవలోనే కనీసం ఒక్క రోజులో జగన్మోహన్ రెడ్డితో ఈయన మాట్లాడలేదంటే ఇంక అర్థం చేసుకోండి. ఐదేళ్లలో ఒక ఎమ్మెల్సీ స్థాయి ఉండి కూడా జగన్మోహన్ రెడ్డితో మాట్లాడలేకపోయినా అంటే ఈయన ఇంకా ప్రజలతో ఏం మాట్లాడతాడో? ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్సీతో మాట్లాడలేని జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండి ప్రజలకి ఏం ఇంపార్టెన్స్ ఇచ్చినట్లు. సో టైం వచ్చింది, ఈయనైతే రాజీనామా చేశాడు. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్సీలకి స్పీకరు మోషేష్ రాజు, ఆయన ఆల్రెడీ ఒక పోతుల సునీత గారు ఇంకిద్దరు ముగ్గురు రాజీనామా చేసినట్టున్నారు. ఈయన దగ్గర రాజీనామా చేసినాడు, ఒక్క దగ్గర ఆమోదించలే, ఎందుకంటే అతను వైసీపీకి సంబంధించిన స్పీకర్ కాబట్టి.
ఏంటండి అసలు వరుస రాజీనామాలు కానివ్వండి, వరుసగా పార్టీకి బై బై చెప్పడం కానివ్వండి, వీటిని ఎలా చూడాలి? అదే విధంగా పార్టీలో ఉన్నంతసేపు నోరు విప్పని ఎవరు కూడా పార్టీని దూరం అవుతున్న వేళ అందరూ కూడా నోరు విప్పి అన్ని చెప్తుంటారు. ఏంటి అసలు?
ఇప్పుడు గతంలో కూడా నేను వ్యక్తిగతంగా అంటే ఒక ఇరవై పర్సెంట్ అనుకోండి, మొహమాటం అని చెప్తున్నా, ఇరవై పర్సెంట్ అంటే టీడీపీ విధి విధానాలు ఉంటాయి కదా, ప్రతి ఒక్క పార్టీలోనూ మంచి చెడ్డ అన్నీ ఉంటాయి. కానీ మిగిలిన పార్టీలతో పోలిస్తే ఈ టీడీపీ ఇరవై పర్సెంట్ మేలని నాకైతే అనిపిస్తుంది. గతంలో టీడీపీ నుంచి ఎమ్మెల్యేలని లాక్కున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక వికటాటహాసం చేస్తాం, మా సైడ్కి మీ సైడ్ నుంచి ఐదు మంది ఎమ్మెల్యేలు కన్నా లాగిస్తే నీ పరిస్థితి ఏమవుతుంది బాబు అని నవ్వినాడు. ఆ రోజున బాబు గారు ఒక్కరే ఒక్కరే ఉన్నారు. ఆ రోజు ఆ మాట విన్న సమయంలో ఎంత బాధపడింటారు బాబు గారు, నిలువెత్తు నిలబడి మాట్లాడినాడు బాబు గారు. సో నేను ఇప్పుడు ఈ పరిస్థితులు ఎందుకు వచ్చాయంటే ఇంకా టెర్మ్ రెండు వేల ఇరవై ఏడు వరకు ఉన్నది. ఆర్ కృష్ణయ్య గారికి కూడా రెండు వేల ఇరవై ఏడు వరకు ఉన్నిందండి టెర్ము రాజ్యసభ ఎంపీ స్థానానికి సంబంధించి. అదేవిధంగా బీద మస్తాన్ గారికి, మోపిదేవి వెంకటరమణ గారికి రాజ్యసభ ఎంపీని వదులుకోవాలని ఎవరైనా అనుకుంటారా? దేశం లేకలా ఒక ప్రధానమంత్రి తర్వాత మినిస్ట్రీ తర్వాత Rajya Sabha M P is the third grade I think. అంటే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఇవి కాకుండా మనం ఎన్నిక చేసుకున్న వాళ్ళల్లో వాళ్ళు వదులుకొని వస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి అక్కడ బీజేపీకి ఎదురుగా ఈ మాటలు మాట్లాడమని లేదా వీళ్ళని విపరీతమైన పుష్ చేస్తాడు, అంటే పలానా వాళ్ళతో లాబింగ్ చేయమని చెప్పి ఈ టార్చరు హింస మేము పడలేము అని అటు రాజ్యసభ ఎంపీలు కానీ ఇటు ఎమ్మెల్సీలు కానీ ఈ వీళ్ళు ఆ క్లారిటీ వచ్చేసింది. సో ఇతను ఏదైతే మనం ఈ నియోజకవర్గం గురించి చెప్తున్నాం, చిలకలూరుపేట నియోజకవర్గం గురించి మరి రాజశేఖర్ గురించి, ఇక్కడ ప్రధానంగా ముగ్గురు నలుగురు ఒక స్ట్రాంగ్ ప్రజల్లో ఒక ఫాలోయింగ్ ఉండే వాళ్ళు ఉన్నారండి. ఒకరు మరి రాజశేఖర్ గారు, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు గారు కావచ్చు. గతంలో నీకు ఎమ్మెల్యే సీట్ ఇస్తాను అని చెప్పి ఆరు కోట్ల రూపాయలు దన్నుకునింది మల్లెల రాజేష్ గారు. ఎవరు? vidadala rajini మల్లెల రాజేష్ గారికి నీకు పలానా ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని ఆరు కోట్ల రూపాయలు తీసుకునేది. అది జగన్మోహన్ రెడ్డికి తెలియదు వాస్తవంగా అక్కడ, ఎందుకంటే అంటే లంచం రూపంలో. తర్వాత జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వకపోగా ఇదంతా జరిగిపోయింది. ఆయన పోయి బయటకు వచ్చి ప్రజల్లోకి వచ్చి మాట్లాడడం ఇవన్నీ జరిగినాయి. సో చిలకలూరుపేట నియోజకవర్గంలో స్ట్రాంగ్ టీడీపీకి ఫ్యాన్ బేస్ ఉంది, వాళ్ళు ముఖ్యమైన నాయకులందరూ టీడీపీ సైడే ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంతో ఇంతో ఆవిడికి మేలు చేశాడని నేనైతే చెప్పగలుగుతా.
Vidadala Rajini గారికి గుంటూరుకు పంపించి గుంటూరు టూ టౌన్ నుంచి పోటీ చేయించాడు. ఇప్పుడు చిలకలూరుపేటలో అడుగుపెట్టే ధైర్యం కూడా విడదల రజనీకి లేదు. ఎందుకంటే దగ్గరున్న సంవత్సరం రెండేళ్ల లోపు అటు sarpanch elections, M P P elections, M P T C elections ఇవి వచ్చినప్పుడు vidadala rajini ఏ దిక్కు దండం పెట్టుకున్నా కూడా కనీసం ఒక్కరిగా గెలిచే పరిస్థితి ఉండదు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి దగ్గరకు పోయి ముఖం చూపించే పరిస్థితి కూడా ఉండదు. పాపం ఆ బాధ ఏంటంటే విదేశాలకు వెళ్ళిపోదాం, అక్కడ పోయి జాబ్ చేసుకుందాం అని చెప్పి అనుకునేది. అంటే ఆవిడకి ఆల్రెడీ కంపెనీస్ ఉన్నాయి. పరిస్థితులన్నీ ఆల్రెడీ ఆమె పైన కేసు రిజిస్టర్ అవడం, ఈ మూమెంట్ అంతా ఐదేండ్ల వరకు ఆవిడికి చిత్రహింసలను ప్రజా కోర్టులో ఖచ్చితంగా అనుభవించక తప్పదు.
ఓకే అండి, మరి మొత్తానికి విడదల రజనీకి జైలు శిక్ష తప్పదని చెప్పి అశోక్ గారు అంటున్నారు. నమస్తే.
Thanks అండి.